Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు మే 23 గురువారం మనకు పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి చాలా విశేషమైనదండి. ఈ రోజున గురువారం పౌర్ణమి రావటం కూడా ఒక విశేషం అన్నమాట. కాబట్టి ఈరోజు మనకున్న అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం అనేది మీరు చేసిన పక్షంలో తప్పకుండా మీకు ఒక ధనయోగం అనేది కలుగుతుంది. ఇక ఆ పౌర్ణమి రోజు చేయవలసిన ఆ పరిహారం ఏంటి, అందుకు కావలసిన వస్తువులు ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, నియమాలు ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం పౌర్ణమి రోజు చాలా వరకు చాలా పరిహారాలు అనేవి చేస్తున్నామండి. గురువారం రోజున మనకు పౌర్ణమి వచ్చినప్పుడు అది కుబేర పౌర్ణమి అని చెప్పి కూడా అంటాం. అంటే మనకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించుకోవటానికి ఈ కుబేర పౌర్ణమి రోజు మనం ఏ పరిహారం చేసినా మనకు మంచి కలిసి వస్తుంది. ఏ మంత్రం చేసినా మంచిగా మనకు ఫలితం అనేది దక్కుతుంది. అలాగా ఇప్పుడు సులభమైన ఒక వస్తువులతో మనం తేలికగా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ ఒక పరిహారం అనేది మీకు చెప్పబోతున్నానండి. ఈ పరిహారాన్ని చేసుకొని మీకున్న కష్టాల నుంచి, ముఖ్యంగా ఆర్థిక కష్టాల నుంచి బయటపడేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక మనకు ఈ పౌర్ణమి తిథి అనేది నిన్నటి నుంచి అంటే మే 22వ తేదీ రాత్రి 7:30 నుంచి మనకు ఈరోజు 7:30 వరకు మనకు పౌర్ణమి తిథి ఉందండి. అంటే 23వ తేదీ 7:30 వరకు పౌర్ణమి తిథి ఉంది. కాబట్టి 23వ తేదీ పూర్తిగా మనం పౌర్ణమిని జరుపుకోవచ్చు. 7:30 వరకు తిథి ఉన్నా కానీ పౌర్ణమి అనేది నిండు చంద్రుడు అనేది పూర్తిగా ఉంటాడు. కాబట్టి మనం ఒకవేళ మీరు ఆఫీసులకు వెళ్ళి ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది అన్నవారు కూడా మీరు 12 గంటల లోపల కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావలసిన వస్తువులు చూడబోయే ముందుగా ఈ పరిహారానికి వచ్చి మనం చేసే ముందు ఏంటంటే ఎలాంటి నియమాలు అనేది ఏం అవసరం లేదండి. ఒకవేళ నాన్ వెజ్ తిన్నారు అనుకుంటే కూడా చక్కగా స్నానం చేసేసాక మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. పీరియడ్స్ టైం ఉంటే మాత్రం చేయొద్దనమాట. ఇక ఈ పరిహారానికి మొట్టమొదటిగా ఒక గ్లాస్ అనేది తీసుకోండి. మీరు ఒక స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, లేదా గాజు గ్లాస్ అయినా పర్వాలేదు. అంతేకాని ప్లాస్టిక్ గ్లాసు అట్లాగేమో వద్దండి. స్టీల్ అయినా లేకపోతే ఇత్తడి గ్లాస్ అయినా, వెండి గ్లాస్ అయినా, లేదా మీరు గాజు గ్లాస్ అయినా ఏదైనా తీసుకోండి. ప్లాస్టిక్ మాత్రం అవాయిడ్ చేయండి. ఇక వీటిల్లో కొన్ని వస్తువులు అనేది మనం వేయాల్సి ఉంటుందన్నమాట. మొట్టమొదటిగా మనకు చంద్రభగవానుడు, ఈ పౌర్ణమి రోజు మనకు ఎక్కువగా చంద్రభగవాన్ని మనం ఆరాధిస్తుంటాం. చంద్రభగవానుడికి ఇష్టమైన రంగు తెలుపు, అంతేకాకుండా ఇష్టమైన అంకె కూడా 2. కాబట్టి మనం ఇప్పుడు తీసుకునే వస్తువులు రెండు రెండుగా అనేది తీసుకోవాలన్నమాట. మొట్టమొదటిగా 2 నాణ్యాలు, అది 1 రూపాయి నాణ్యమైనా సరే, 2 రూపాయల నాణ్యమైనా సరే 2 అనేది తీసుకోండి. 1 రూపీ కాయిన్స్ అయితే 2 కాయిన్స్ తీసుకోండి, 2 రూపాయల కాయిన్స్ అయితే 2 తీసుకోండి, 5 రూపాయల కాయిన్స్ అయితే 2 తీసుకోండి, 10 రూపాయల కాయిన్స్ అయితే 2 తీసుకోండి. ఏదైనా 2 అంకెలో ఉండేటట్టుగా తీసుకోండి. మీకు డబ్బు పరంగా ఇంత అమౌంట్ అని కాదండి, అంకె అనేది మనకు ముఖ్యం అన్నమాట. 2గా ఉండేలా తీసుకోండి అనమాట. ఇప్పుడు సపోజ్ మీరు 1 రూపీ కాయిన్ 2 తీసుకున్నారనుకోండి, ఆ 2 1 రూపీ కాయిన్స్ వచ్చి ఆ నీళ్ళలో వేయండి. తర్వాత మనం వేయవలసింది వచ్చి 2 యాలకులు. ధనవశం కానీ జనవశం కానీ చేసేది మనకు ఎక్కువగా ఈ యొక్క యాలకులు మనకు ఎంతగానో ఉపయోగపడతాయండి. ధనాన్ని మనకు ఆకర్షణీయంగా రాబట్టడానికి యాలకులు ఉపయోగపడతాయి కాబట్టి 2 యాలకులు వేయండి. అలాగే 2 ఇంచి పట్ట 2గా చుంచి 2 వేయాలన్నమాట. పట్ట మనకు దాల్చిన చెక్క ఉంటుంది కదా, అవి 2 ఒక రెంచులో కూడా 2 ముక్కలు అనేది వేయాలి. వీటితో పాటు 2 లవంగాలు, లవంగాలకు కూడా మన తాంత్రిక పరిహారంలో మంచి స్థానమే ఉంది కదండి, కాబట్టి 2 లవంగాలు అనేది వేయాలి. ఆఖరిగా మనం అందులో ఒక స్పూన్ అలవకొచ్చి బియ్యం వచ్చి మనం చంద్రభగవానుడికి ఒక ముఖ్యమైన ఒక వస్తువుగా చెప్పుకుంటూ ఉంటాం, చాలా పరిహారాలు కూడా చేస్తున్నాం కదా. అలాగా ఒక స్పూన్ బియ్యం అనేది కూడా ఈ నీళ్ళలో వేయండి. అంతేనండి వేయవలసిన వస్తువులు యాలకులు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, 2 నాణ్యాలు, తర్వాత బియ్యం, పచ్చి బియ్యం, తెల్లటి పచ్చి బియ్యం అనమాట. ఇవి వచ్చి మీరు ఆల్రెడీ వంటకు యూజ్ చేసుకుంటూ ఉన్న బియ్యం అయినా పర్వాలేదండి, ఒక స్పూన్ అలవకు అనేది ఆ గ్లాసులో వేయాలన్నమాట. మీరు ఇది నేరుగా తీసుకెళ్ళి మీ పూజ గదిలో పెట్టండి. పూజ గది సపరేట్గా ఉన్నా లేదా కబోర్డ్లో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా సరే మీరు పూజా గది పూజ అనేది ఎక్కడ చేస్తారో అక్కడ దేవుడి పటాల మీద ఈ వాటర్ అనేది పెట్టేసేయండి. ఇంకా దాని మీద మూత అనేది పెట్టనవసరం లేదనమాట, అలాగే ఉంచేసేయండి. రాత్రంతా మనకు అలాగే ఉంచేసిన తర్వాత తెల్లవారాక రేపు శుక్రవారం రోజు మనం చక్కగా స్నానం చేసి ఈ నీటిని ఫిల్టర్ చేసుకోండి, వడకట్టుకోండి. వచ్చిన యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బియ్యం వాటిని డస్ట్బిన్లో వేసేసేయండి. ఆ 2 నాణ్యాలు తీసి మీ బీరువా, లాకర్ అట్లాంటి పర్సులో అట్లాగా పెట్టుకోండి. తర్వాత ఫిల్టర్ చేసే నీళ్ళు ఉంటాయి కదా, వాటిని మీ బీరువా డబ్బులు అయితే ఎక్కడ పెట్టుకుంటారో, నగలే ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ అనేది కొంచెం స్ప్రే చేసుకొని చల్లుకోండి. అలాగే మీ ఇంటి మెయిన్ గడప ఉంటుంది కదా, ఆ గడప దగ్గర కూడా ఆ వాటర్ అనేది చల్లుకోండి అనమాట. మిగతా ఉంటే కూడా మీరు ఇంట్లో చల్లుకోవచ్చు, చల్లుకోకపోవచ్చు, అది మీ ఇష్టం. చేయవలసింది ఇంతే. చాలా సులభమైన పరిహారం అయినా సరే ఫలితం అనేది మంచిగా ఉంటుంది. మనం ఇలాంటి స్పెషల్ డేస్లో వచ్చి మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, ఏ మంత్రం చేసినా దానికి తగ్గ ఫలితం అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో ఈ చిన్న పరిహారం మీరు అందరు చేసుకొని ఈ కుబేర పౌర్ణమి రోజు మీరు మంచిగా ధనయోగం కలిగి ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.